అయ్యో నిజంగానే అదిగో అదిగో, అదిగో. జింక చూసారా? అయ్యో ఒకటి కాదు పిల్ల తల్లి. అయ్యి బాబాయ్ వెళ్ళిపోని, కొద్ది ముందుకు పోని. అయ్యో ఉండు ఆపు. చాలా ఉన్నాయి, కనబడుతున్నాయా? అయ్యో ఏం చేద్దామని వచ్చారు రోడ్ల మీదకి మీరు? ఆ? ఓ.
చెప్పనా?
బాయ్ తాగుతున్నా బాయ్.
ఎక్కలేదు, ఫుల్ అయి ఉండింది. గ్రీన్ లైట్ పడింది.
ఏమిరా రోడ్ల మీదకి వచ్చారు మీరు?
సరే ఆగు.
ఆ? హాయ్ హాయ్. అబ్బో అబ్బో మా శ్రీలేఖ అయితే ఎంత మురిసిపోయేదో వీటిని చూసి. వస్తారా మా తోటలోకి? ఆ? ఏమి లేవురా మీకు పెట్టేకి ఈ అడవి. అదిగోండి అవతలది కడుపుతో ఉన్నట్టుంది. ఒక్క పిల్లే పెట్టిద్దా అయ్యి? దగ్గరకు పోతే ఏమంటాయో, పారిపోతాయా? చూస్తుంది. కుక్కలు ఏమనవేమోలే. అయ్యేం తక్కువ ఉన్నాయా కుక్కలకు భయపడటానికి? ఆ?
బిల్లు ఉంది కదా.
ఆ. ఆ. పోతుంది.